Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా బొంబాయి రవ్వతో గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా మనం బయట షాప్ నుండి ఇన్స్టెంట్ Gulab jamun మిక్స్ తెచ్చుకుని గులాబ్ జామున్లు చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ వీడియోలో Gulab jamun మిక్స్ లేకుండా ఇంట్లో ఉండే బొంబాయి రవ్వతో జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. గులాబ్ జామున్ని పగులు రాకుండా చక్కగా షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుని జ్యూసీగా ఉండాలంటే కొన్ని టిప్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అవన్నీ రెసిపీ చేస్తూ షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు షుగర్ని అండ్ అలాగే ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. షుగర్ ఎంతైతే తీసుకుంటామో అంతే వాటర్ని పోసుకుని షుగర్ మెల్ట్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయాక ఒక 3 ఇలాచీలను ఇలా మధ్యకు తుంచి వేసుకోవాలి. ఇలాచీ వల్ల షుగర్ సిరప్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. షుగర్ కరిగిపోయాక ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మరిగిస్తే సిరప్ జిగురు జిగురుగా అవుతుంది. అలా మరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. షుగర్ సిరప్ని చెక్ చేసుకుంటూ మరిగించుకోవాలి. సిరప్ ఎక్కువగా మరిగితే గులాబ్ జామున్లు షుగర్ సిరప్ని పీల్చుకోకుండా గట్టిగా ఉంటాయి. అలాగని షుగర్ సిరప్ స్టిక్కీగా అవ్వకుండా వాటరీ వాటరీగా ఉంటే గులాబ్ జామున్లు వేసినప్పుడు అవి షుగర్ సిరప్ని పీల్చుకోవడానికి బదులుగా షుగర్ వాటర్లో నానిపోతాయి. సిరప్ని రెండు వేళ్ల మధ్యలో రబ్ చేస్తే జిగురు జిగురుగా ఉండాలన్నమాట. షుగర్ సిరప్ రెడీ అయ్యాక ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేనండి, గులాబ్ జామున్లు వేసుకోవడానికి షుగర్ సిరప్ రెడీ అయింది. ఇప్పుడు ఈ సిరప్ని కాసేపు పక్కకు ఉంచుకుని స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిపోయాక ఒక 3/4 కప్పు బొంబాయి రవ్వను వేసుకుని లో ఫ్లేమ్ మీద దూరగా వేయించుకోవాలి. రవ్వను వేయించుకునేటప్పుడు కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా వేగి పొడి పొడిగా అయితే సరిపోతుంది. అస్సలు కలపడం ఆపకుండా మంటను లో ఫ్లేమ్ మీదనే ఉంచుకుని మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ కలపడం ఆపేశారంటే రవ్వ సన్నగా ఉంటుంది కాబట్టి అడుగున ఉన్న రవ్వ మాడిపోతుంది. రవ్వ లైట్గా వేగాక ఫస్ట్ ఒక కప్పు పాలు పోసుకుని రవ్వని పాలలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్ మీదనే ఉంచుకోవాలండి. రవ్వ పాలలో బాగా కలిసిపోయాక మరొక కప్పు పాలు పోసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. రవ్వ పాలతో కలిసి చక్కగా కుక్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ బాగా కుక్ అయ్యి ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. రవ్వ మొత్తం ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వని చల్లారనివ్వాలి. రవ్వని మరీ పూర్తిగా చల్లార్చుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఈ రవ్వ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవాలి.
ఇప్పుడు ఈ ఉడికించుకున్న రవ్వలోకి ఒక చిటికెడు ఉప్పుని, ఒక 2 చిటికెళ్ళ వంట సోడాని, ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని, అలాగే ఒక టేబుల్ స్పూన్ పాలని పోసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు పాల పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో బాగా కలుపుకోవాలి. ఉడికించుకున్న రవ్వ మొత్తం మళ్ళీ ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు పిండిని చేత్తో బాగా నీట్ చేసుకోవాలి. కనీసం ఒక 2 నుండి 3 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకుంటే గులాబ్ జామున్లు సాఫ్ట్గా క్రాక్స్ రాకుండా వస్తాయి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. పిండిని బాగా నీట్ చేసుకున్నాం కాబట్టి బాల్స్ అనేవి ఈజీగా క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇన్ కేస్ మీకు ఒకవేళ పిండి మరీ గట్టిగా అనిపించినా లేదా బాల్స్ని చుట్టుకునేటప్పుడు క్రాక్స్ వచ్చినా మరొక టేబుల్ స్పూన్ పాలని పోసి పిండిని మరొకసారి బాగా నీట్ చేసుకోండి. పిండిని మొత్తం ఇలా బాల్స్ లాగా చుట్టుకున్న తర్వాత మీడియం హాట్ ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని బాల్స్ని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్లు ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం ఆయిల్లో వేగనిచ్చి ఆ తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే పిండి చిదురవుతుంది. గులాబ్ జామున్లు ఇలా మంచి కలర్ రాగానే ఆయిల్ నుండి తీసేసి షుగర్ సిరప్లో వేసుకోవాలి. గులాబ్ జామున్లు ఆయిల్లో నుండి తీసిన వెంటనే ఆ వేడి మీదనే షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఒకవేళ షుగర్ సిరప్ పూర్తిగా చల్లారిపోయి ఉంటే లైట్గా వేడి చేసుకోండి, లేదంటే గులాబ్ జామున్లు సిరప్ని పీల్చుకోవు. ఇలాగే మిగిలిన గులాబ్ జామున్లను కూడా ఆయిల్లో ఫ్రై చేసి షుగర్ సిరప్లో వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. గులాబ్ జామున్లు సిరప్లో మునగాలన్నమాట. నెక్స్ట్ ప్యాన్కి మూత పెట్టుకొని ఒక 2 గంటల సేపు పాటు గులాబ్ జామున్లను నాననిస్తే గులాబ్ జామున్లు షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుని ఉబ్బుతాయి. ఇలా ఉబ్బితే సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి అన్నమాట. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకోవడమే. చూడండి, గులాబ్ జామున్లు షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుని ఎంత సాఫ్ట్గా అండ్ జ్యూసీగా ఉన్నాయో. అంతేనండి, సాఫ్ట్ అండ్ జ్యూసీ గులాబ్ జామున్లు రెడీ అయ్యాయి. మీరు కూడా ఒకసారి రవ్వతో ఈ విధంగా గులాబ్ జామున్లు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.